హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఏ రోజు అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. అందరూ కూడా సంతోషంగా నాలాగనే దేవుడు పెట్టుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. నా పూజ అయితే లోపల కంప్లీట్ అయిపోయింది. ఇక బయటికి వెళ్ళి తులసి దగ్గర దేవుని దీపం పెట్టుకోను. ఈ విధంగానైతే దేవుడి దీపం పెట్టుకున్నాను. ఓకేనండి, తులసి గద్ద కాడికి వెళ్దాం.
నేనైతే దేవుణ్ణి ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. ఇక దేవుడి కోసం పూలు అయితే నేను తెచ్చాను. మా చెట్టు పూలు అయితే ఉసిరిక దీపాలు, ఇవాళ కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే తులసి గద్ద కాడికి అయితే వెళ్దాం రండి. తులసి చెట్టుకు పొద్దునే నేను దీపాలు కాల్చేటప్పుడు కూడా వీడియో తీస్తాను, అది డిలీట్ అయ్యింది అనుకోకుండా. తులసి చెట్టునైతే ఉసిరి కొమ్మ పెట్టి ఈ విధంగానైతే దీపము, ఉసిరి దీపాలు, మా ఇంటి ఇద్దరు పిల్లలు మావి మొత్తం ఒత్తులు కాల్చినాను. ఇక ఆ వీడియో చూసేసరికి డిలీట్ అయ్యేసరికి మీకు మళ్ళీ చూద్దామని ఇదైతే తీసాను. మేము సత్రంకు పోయి వచ్చినాక ఈ వీడియో అయితే తీసాను. సత్రంకి అయితే ఇక వెళ్ళాం కూడా అయితే ఈ విధంగా ఉండి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.